అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం చర్లపల్లి గ్రామస్తులైనటువంటి కూనారపు పోషన్న అనుష గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి కునారపు విహాన్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి విహాన్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల ద్వారా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. తమ ఇంట్లో తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి మరి అన్నదాతలు నానమ్మ, తాతయ్య గారు భూమక్క, కీర్తిశేషులు గంగన్న గారు మరియు అక్క శ్రీనిత, అలాగే అమ్మమ్మ భూదవ్వ మరియు నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు, అత్తమ్మలు, మామయ్యలు, పిన్నీలు, బాబాయిలు, పెద్దమ్మలు, పెదనాన్నలు, అన్నయ్యలు, అక్కయ్యలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు విహాన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు వారి ద్వారా తెలియజేసుకుంటున్నారు. అలాగే ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా సదా ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఇలాంటి పుట్టినరోజు అలాగే పెళ్లి రోజులు ఏమైనా ఉన్నప్పుడు వారికి ఒక గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేసి ఈ రకంగా మీరు ఒక గిఫ్ట్ అయితే ఇవ్వచ్చు. కాబట్టి సో ఎవరైనా ఇలాంటి కార్యక్రమం చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.